Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
రా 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 రా, నా మగం చూసిరా.
ఏయ్, మొహం ఎక్కడుంది?
ఇక్కడ ఇక్కడే నా చెయ్యి ఎప్పుడు కింద నుంచే వస్తుంది.
నువ్వు ఎక్కడ చూపిస్తున్నావు? చెయ్యి అంటే కింద వస్తుంది. ఇలాగ వచ్చి చెయ్యి ఇలా వెనక్కి వెళ్ళిపోద్ది. ఇందాకే చెప్పినట్టు వేషాలు వేస్తున్నావు ఏంటి? అత్తగారు, మీ అమ్మాయి అండి నెల్లిమర్ర బిజ్జిలా గట్టిగా ఉందండి.
నా కూతండి.
వాళ్ళ అమ్మిడి తేపగాడిలాగా ఉన్నాడే, ఇందాక నుంచి మీద చెయ్యట్టు నొక్కేస్తాండు.
ఏమి అనుకున్నా నేను ఎలాంటిది ఏదో చేస్తాను అనుకున్నా.
వాడు చెయ్యి తీర పోరుకోకరికి ఆడపిల్ల చూస్తాను.
కూర్చోండి కూర్చోండి. వాళ్ళమ్మ ఒక మాట చెప్పనా, ఆ పెళ్లి కొడుకు వచ్చి చాలా టైం అయిపోయింది, కనీసం వాడికి నీళ్ళు ఇవ్వలేదే.
అమ్మ ఏంటో అయిపోయింది, నీళ్ళే కదా.
ఆహా, ఏ మెంటల్ దానా, ఫస్ట్ పాలు ఇస్తారండి, ఫస్ట్ నీళ్ళు ఇస్తారు.
వాళ్ళ అమ్మ నేను పాలు ఇస్తున్నా. పాలేడి నీళ్ళు ఇస్తారు, నువ్వు ఇస్తావా?
అదే నేను ఇస్తాను బాబు, నీకు తెలీదు.
నువ్వు నీళ్ళు ఇయ్యు, అన్ని సలుపు తీర్చేది.
నేను చూసుకుంటానులే, నువ్వెళ్ళు.
వెళ్ళి సలుపు తీరిపోతే వెళ్ళే వెళ్ళే నీకు టెమటోళ్ళు ఆడుతుంది.
ఎల్లే పోయే కుక్క.
వెళ్ళే మాయమ్మలు చంపాడు, మాయమ్మలు చంపాడు. వాళ్ళ అమ్మ బొర్రెట్టుకో, నీకు తలగడలాగా ఉంటుంది. అలా బొర్రెట్టుకోయ్యా. వాళ్ళ అమ్మలకి చంపేయండి మా అమ్మో. ఎప్పుడు వస్తారు, ఎప్పుడు బొర్రెట్టేస్తారు అన్నట్లు ఉంది దీనికి. లేకే
అమ్మా అమ్మా అమ్మా,
అమ్మా అమ్మా, ఏంటి జబ్బే అమ్మా?
ఓలమ్మా, ఏంటి వాడు బకెట్ రామస్వామిలాగా ఉన్నాడే కదా.
ఏమమ్మా నీకు చెప్పలేదు, వాడు తేపగాడిలాగా ఉన్నా.
నేను మంచినీళ్ళు తీసుకెళ్తే నా చేయి పట్టుకున్నాడే, పట్టుకున్నాడు.
వెళ్తే నీ చెయ్యా పట్టు మళ్ళా. నువ్వు నీళ్ళు ఒకడు మంచిగా చెప్పలేదే.
చెప్పావు, చేయి పట్టుకున్నాడు, చేయి పట్టుకున్నాడే.
ఆ నీళ్ళు నువ్వు ఇస్తే చేశాడు, నువ్వు నీళ్ళు ఇస్తే ఆ నీళ్ళు నాకే నేను ఇస్తాను. ఏమి
వద్దే, నీ నీళ్ళు ఇస్తే చెయ్యే పట్టుకున్నాడు, నువ్వు నీళ్ళు ఇస్తే నీకేం పట్టుకుంటాడు?
వాళ్ళ అమ్మ ఆడి నాది పట్టుకోవడం ఏంటి, ఆడిది పట్టుకొని నీళ్ళు లాగి అతను.
వెళ్ళైతే వెళ్ళే.
తాయా ముష్టి మొహం పెట్టుకొని ఇలా నీళ్ళవడానికి వెళ్ళానా, ఇలా నీళ్ళవడానికి వెళ్ళానా, ఇలా నడుముట్టుకుని లాగుతాండే.
అవునా? రాని అంత పని చేసి
ఓ పిండి ఇలా నీళ్ళవడానికి వెళ్ళానా, ఇలా నీళ్ళవడానికి వెళ్ళానా, ఇలా కొట్టుకుని లాగుతాండే, నడుముట్టుకుని లాగుతాడు. ఎక్కడ మరేంటి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి? మొత్తం కలిసి మీద పలకయ్యా.
అవునండి.
ఏమండి?
ఏమిటండి మర్యాద?
ఏం జరిగింది?
ఏం జరిగిందే? మడ్ర ఒక్కటే జరగలేదు.
అది అక్కడ కూడా జరిగిపోద్ది.
మొఖం మీద నీళ్ళు పోసిస్తే ఏం జరిగిందంటారేంటండి?
ముఖం మీద ఎవరు ఎవరు?
నీళ్ళు పోసిస్తే మీ అమ్మాయి.
మా అమ్మాయి. మా అమ్మాయి కాబట్టి నీరు పోసి ఆపిందండి. అదే నేనైతే అదే స్థానంలో ఉంటే యాసిడ్ పోస్తుందండి.
అయితే
అదే నీళ్ళు కాబట్టి నువ్వు నీళ్ళు పోసాను, అదే మా అమ్మ నీకైతే నోట్నని పోసును.
ఏంటే
యాసిడ్ లాగా.
లేకపోతే ఫోన్లో కదా దుబాయ్ నుంచి వచ్చాడని కుర్చీ వేసి కూర్చుని పెట్టి అమ్మాయిని చూపించి మంత్రులు చెప్పి పంపిస్తే నడుమ చేయి వేస్తాడండి. నడుమ చేయి వేస్తాడా? వీడికి ఎంత ధైర్యం అండి నడుమ చేయి వేయడానికి. మీరు చెప్పండి, వేస్తారు చెప్పండి.
నాకంత ధైర్యం లేదు. నేనే
మీరే అంటారు, చెప్పొచ్చు కదా అడిగి.
అత్తగారు,
ఏంటండి అత్తగారు? ఏంటి అత్తగారు?
ఓలే
అత్తగారు
వాళ్ళ అమ్మాయి ఆడెవుడే,
నాకంత ధైర్యం లేదు, చేయలేను.
ఎవడు?
ఆడెవుడే, ఏయ్ ఆడెవుడే, ఆడు నా మొగుడే.
ఎవడు అయితే
అవునండి నా మొగుడండి, నాకు పట్టుకొని లాగుతాడు. నీకు లాగినాడా? ఆడు నా మొగుడు, నాకు పట్టుకొని లాగినాడు, నీకు లాగినాడా? ఏంటి సలుపు, ఏంటి టెములు?
తేమలా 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 ఆఫీసింది ఏంటి?
టెములు కాకపోతే ఆ నా మొగుడే నాకు పట్టుకొని లాగుతాడు, నీకు లాగినాడా? ఏంటి సలుపు, ఏంటి టెమటెములు?
అమ్మా తల్లి, నీకు లాగితే లాగించుకోయమ్మా, లాగించుకో.
అవును నా ఇష్టం, నేను లాగించుకోతున్నా.
నేను తల్లిని కాదా? నీ తల్లిని కాదా?
ఏటి మీదకి వస్తున్నా పెట్టే మళ్ళీ ఈడి చేత నాకు పోతారు కదా, మళ్ళా కాలువలెట్టి కలిసి కుమ్మేస్తాను మళ్ళా.
వా,
అత్తగారు చిన్న మాట, అవన్నీ ఎందుకు?
చెప్పండి ఏంటి? ఎందుకు చిన్నది అడిగండి.
చిన్న డౌట్ ఉంది, అడగమంటారా? అడిగారా? ఆ డౌట్ మరి అంటే కాదండి, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఇంటి నిండా ఆడమందే తప్ప మగవారు ఎవరు కల్పించట్లేదు.
కాదు చూస్తున్నారు తప్ప మగవారా? మా మగవారా?
మా మగోలా, మా మగోలు మేము ఎప్పుడో తినాము, నీకు తినేతము, రాబందుల్లో పొడుచుకొని తినిమా.
అవునండి అత్తగారు, మీరు ఆకలి వేస్తే అన్నం గడి తినరండి, మనుషులు గడి తింటారే ఏంటి?
అల్లుగా చెప్పండి. అదేంటి అంతమంది సారు? కాదండి, చిన్న పిల్ల ఏదో అన్ని పట్టించుకోండి అతను.
మీరు మాట ఆడి చిన్నపిల్లలు అన్నారంతే ఈ గ్రామంలో నేను ఆత్మహత్య చేసుకోవడం గ్యారెంటీ.
దరిద్ర వాళ్ళు చచ్చిపోయింది అంతే కదా.
అంతేనంటారా? ఒక మాట ఏంటో?
ఒక్క మాట అండి, మా ఆయన ఉన్నారండి, జాబ్ చేస్తున్నారు.
ఏంటి జాబే?
ఆ జాబే, ఆ జాబే, ఆ తోలు మూసుకుంది,
జాబే ఏం జాబు? ఓలు
ఉద్యోగమే గాడిద.
ఆ ఉద్యోగము, ఉద్యోగము, ఆ సిఆర్పి అప్పు,
ఉద్యోగమా? ఏం ఉద్యోగం చేస్తున్నారండి? అబ్బా అప్ప
ఏ అప్పో నాన్న నీకు తెలుసా?
సిఆర్పి అప్పు. మరే కాదా చెప్పుకోనయ్యా, మా నాన్న అంతమంది నాకేడు తెలిసిన.
తెలుసా? నేను చెప్పిన విను, నోటికి ఏదో చెప్పడమే.
ఓహో,
నాన్నలు
లాయర్ ఉంటే నాయుడు ఉంటే అందరూ ఉంటే ఎవరో
అయితే వాళ్ళ నాన్నలా? వాళ్ళ నాన్నలా?
నువ్వు ఎలాగనుకుంటే అలాగే.
నోరు మీద చంప పగిలిపోద్ది. ఏమండి మా ఆయనండి, మా ఆయన గారండి, మా ఆయన గారు
ఏం చేస్తున్నారు? మీ ఆయన గారండి? మీ ఆయన గారు
సీమేనండి.
అదిగో మా నాన్న సీమేను. ఆడు ఎప్పుడూ సముద్రంలోటే. ఆ సముద్రం పెడదు మా నాన్న ఇంటికి రాడు. సంవత్సరంకు తప్పొస్తాడా? సంవత్సరంకు తప్పొస్తాడా?
వస్తారా
మా అమ్మకు దుఃఖం తీర్చుకోను.
సంవత్సరంకి ఒకసారి?
అవునండి.
అత్తగారు సంవత్సరంకి ఒకసారి అంటే ఎలాగొంటారు?
ఏంటండి? అవును అలాగే ఉంటున్నాను కానీ మా చెల్లండి.
ఓకేనండి.
ఇదిగా మా చిన్న చెల్లి,
ఏ చిన్న చెల్లి,
ఆ చిన్న పిన్ని.
పిన్ని పిన్ని, ఓకే.
నమస్కారం అండి అల్లుడు గారు, బాగున్నారా?
నమస్కారం అండి అత్తగారు, చాలా బాగున్నామండి.
మా అమ్మాయి మీకు నచ్చిందా?
మీ అమ్మాయి బాగా నచ్చింది. చిన్న డౌటు, మీ అక్కగారికి ఏమో సంవత్సరంకి ఒకసారి, మరి మీకెన్ని సంవత్సరాలకు?
చెప్పండి. అవును. నాకా?
మీకు మీకు
నాకు నాకు
వాళ్ళ పిల్లి, నువ్వు వేడక, వాళ్ళ పిల్లి వేడక.
ఏమే జబ్బే నీకు?
ఏం ఏడుస్తారు?
నేనేస్తే నువ్వేస్తావేంటి?
వాళ్ళ పిన్ని 3 సంవత్సరాలకే బాధపడిపోతానువా?
3 సంవత్సరాలకు ఒకసారి.
ఓ పని చెయ్య, నాయుడితో చెయ్యించింది నా.
అవునమ్మా. చిచ్చే, నువ్వు మనిషిలో పసివే.
అత్తగారు చిన్న మాట, 3 సంవత్సరాలకు ఒకసారి అంటారు, మరి మా మామయ్య గారు ఏం చేస్తారు?
అల్లుడు గారు చెప్పండి. అవును. అదిగో మీ మామయ్య గారా, ఈ మాటలు పడి చెప్పడం మర్చిపోయానండి.
మామయ్య గారు ప్యాచీలు వేస్తండి అంటే
కాదండి, జాబ్ చేస్తున్నారండి.
ఏడు జాబే? ఏడు కుటుంబం వల్ల జాబులు ఎలాగున్నాయి, మరి ఏం జాబ్ చేస్తారు?
మరింకే అదిగో తెలీదా మీకు?
తెలియదండి.
గన్మేనండి.
ఆహా, గన్నమేను గన్నమేను
మా చిన్నాన్న గండమేను. మా చిన్నందరూ వగ్గన్ను 2 గుళ్ళు, అందులో ఒక గుండు మా అమ్మకి, ఒక గుండు మా పిన్నికి.
అమ్మకి
నీకు గుండు లేదా?
లేదు లేదు, తోటలు లేక సరిపడేయండి
నీకు గుండు లేదా? నా గుండు నీకు.
అల్లుడు గారు దాని మాటలు అలా ఉంటాయండి, మీరు పట్టించుకోకండి.
అత్తగారు. మంతేనండి, మీరు పట్టించుకుంటే ఇంకేం చేయగలను నేను, అంతా అయిపోయింది.
మరేం చేయలేరు కానీ మా చిన్నక్కండి.
అక్కండి ఓ దొన్నపోతుడు అత్తలు మాత్రం ఉన్నారు, మామూలు లేకపోయినా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.